హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel. ఈరోజైతే ఆడవాళ్లకు చాలా చాలా ఉపయోగపడే vantinti chitka అయితే చూపిస్తున్నా చూడండి. నిజంగా ఇదైతే చాలా చాలా నాకు చాలా ఉపయోగపడిందండి. చూసే చిన్న చిట్కానే కానీ చాలా అంటే చాలా ఉపయోగపడింది. నాలాంటి వాళ్ళు ఆడవాళ్లకు ఇంకా తెలియకుంటే ఈ వీడియో తీద్దామని నేనైతే వీడియో తీయడం అయితే జరిగింది. ఓకేనా? అదేవిధంగా మీకు ఈ వీడియో చూసి ఈ చిట్కా ఎంతవరకు ఉపయోగపడింది అనేది ఒక చిన్న కామెంట్ ద్వారా అయితే తెలపండి. ఓకేనా? చాలా మందికి తెలుసు అని నేనైతే అనుకుంటున్నా, కానీ ఇంకొంతమందికి తెలియదేమో అని నేను అనుకుంటున్నా. ఓకేనా? తెలిసిన వాళ్ళు మాత్రము బ్యాడ్గా కామెంట్ అయితే పెట్టకండి. నేనైతే తెలియదు అని అనుకుంటున్నా. అంటే ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు అయితే ఈ చిట్కా తెలియదు అని నేనైతే అనుకుంటున్నా అండి. అందుకోసమని ఈ వీడియో అంటే ఈ చిట్కా వంటింటి ఆడవాళ్లకు చాలా ఉపయోగపడుతుంది అనేసి నేనైతే వీడియో తీయడం అయితే జరిగింది. ఓకేనా? ఈ చిట్కా అనేది నా సొంత ఐడియా అయితే అస్సలు కాదండి. నాకు కూడా వేరే వాళ్ళు చెప్తేనే నేను వాడి వీడియో తీయడం అయితే జరిగింది. అసలు ఈ వీడియో ఎప్పటి నుంచో తీయాలి తీయాలి అని అనుకుంటున్నా, కానీ అస్సలు కుదరలేదు. అంటే మిగతా వీడియోలు తీస్తున్నా కానీ ఈ వీడియో అయితే కుదరలేదు. నేను తీద్దాం తీద్దాం అనుకుంటున్నా కానీ కొంచెం లేట్ అయింది. అందుకోసం లేట్ అయినా పర్లేదు, ఆడవాళ్ళకైతే తెలియాలి ఈ చిట్కా అనేసి నేనైతే ఇప్పుడు వీడియో తీయడం అయితే జరిగింది. ఓకేనా? ఇక్కడ మా ఇంట్లో ఆడవాళ్ళకి చింతపండు చాలా ఉపయోగపడుతుంది కదా. సారీ, ఆడవాళ్ళకి కాదు, మన వంటలలో వేసుకోవడానికి చింతపండు చాలా చాలా ఉపయోగపడుతుంది కదా. మరి చింతపండు తెచ్చినప్పుడు డబ్బాల్లో కానీ కవర్లో కానీ పెట్టేస్తాము. అట్లా పెట్టేయకుండా ఈ వీడియో అయితే చూసేయండి. నిజం చెప్పాలంటే నేనైతే ఈ ఈ చిట్కా ఉపయోగపడి ఉపయోగించుకున్న తర్వాత అసలు ఎంత ఏమంటారు, కొంచెం కూడా అసలు బయటికి అయితే పడేసలేను. ఓకేనా? చూసేయండి. ఏంటిది అనంటే నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు చింతపండు అయితే తీసుకున్నా. తీసుకున్న తర్వాత అంటే చింతపండు మునిగేంత వరకు వాటర్ అయితే ఒక గిన్నెలకైతే తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత వాటర్ అనేది ఒక్క టూ మినిట్స్ అయితే కొంచెం వేడి చేసుకోవాలి. అంటే చేయి పెడితే కాలేంత వేడి అయితే వేసుకోవాలి. వాటర్ అనేది బాగా మరిగించుకోవాల్సిన అవసరం అయితే ఏముండదు. జస్ట్ చేయి పెడితే కాలేంత వరకు మాత్రమే వేడి చేసుకోవాలి. వాటరు వేడి చేసుకున్న తర్వాత కిందికైతే దించుకోవాలి. దించుకున్న తర్వాత చింతపండునైతే ఇందులో అయితే వేసేసుకోవాలి. ఇంకొకటి ఏంటిది అని అంటే చూడండి, చింతపండు వేసుకునేటప్పుడు ఇందులో బిచ్చలు కానీ అంటే గింజలు కానీ నార కానీ ఏం లేకుండా ముందే శుభ్రంగా చేసుకొని ఫస్ట్ నానబెట్టుకోవాలి. నేనైతే చేసుకున్నా కానీ ఇంకా కొంచెం అక్కడక్కడ నార కానీ గింజలు కానీ ఉన్నాయి, అందుకోసమని మళ్ళీ తీసేస్తున్నా. ఒకవేళ గింజలు ఉంటే ఏం కాదు, కానీ అంత మంచిగా ఉండదనేసి గింజలు లేకుండా అయితే తీసే తీసుకోవాలి. ఓకేనా? ఒక్క టూ మినిట్స్ అయితే నానబెట్టుకోవాలి. వేడి నీళ్ళలో అయితే నానబెట్టుకోవాలి, చన్నీళ్ళు కాదు, వేడి నీళ్ళు గుర్తుపెట్టుకోండి. ఓకేనా? నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు చింతపండు అనేది మొత్తం మిక్సీ పట్టుకోవాలి. చూసినా ఈ విధంగా మంచి పేస్ట్ లాగా అయితే పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత చింతపండు నానిన నీళ్ళు ఉంటాయి కదా, ఇప్పుడు ఈ నీళ్ళు అయితే ఇందులో అయితే పోసుకోవాలి. ఓకేనా? ఇంకా ఇంతేనండి. ఈ చిట్కా అనేది చాలా చాలా ఆడవాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది అని నేనైతే అనుకుంటున్నా. కానీ మీకు ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది మీకు తెలుసు. మనము చింతపండు షాప్ నుంచి తేయంగానే ఒక డబ్బాలో కానీ కవర్లో కానీ అయితే పెడతామండి. అట్లా పెట్టినప్పుడు అందులో గింజలు ఉంటాయి కదా, ఆ గింజల వల్ల పురుగు అయితే వస్తుంది. అందుకోసమనే పాడవ్వకుండా ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఒక చిన్న గాజు గ్లాస్లో అంటే గాజు సీసాల ఈ విధంగా పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. కంపల్సరీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఓకేనా? బయట మాత్రం అస్సలు పెట్టొద్దు, అది కూడా డీప్ ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి. ఎన్ని రోజుల వరకైనా నిల్వ ఉంటుంది. మనం ఏ కూరలో వేసుకోవాలన్నా ఒక స్పూను ఈ చింతపండు గుజ్జు వేసుకొని కూర అయితే చేసుకోవచ్చు. ఈ ఈ ఈ గుజ్జు రెడీ చేయకముందుకు నేనైతే చింతపండును అంటే పిసికి చారు మాత్రమే పోసేదాన్ని, చింతపండు తొక్కలైతే పడేసేదాన్ని. అందులో మళ్ళీ నానబెడితే ఇంకా మస్తు వెళ్తుంది చింతపండు గుజ్జు అనేది. అలా వేస్ట్ చేయకుండా ఈ విధంగా చింతపండు గుజ్జు రెడీ చేసుకొని మీరైతే రెడీ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోండి. చాలా చాలా రోజుల వరకు అయితే నిల్వ ఉంటుంది. ఒక హాఫ్ కిలో చింతపండు తెచ్చుకున్నాం అనుకోండి, ఒక టూ త్రీ మంత్స్ వరకు అయితే ఉంటుంది. అదే మనము డబ్బాలో కానీ కవర్లో కానీ పెట్టి వాడుకున్నాం అనుకోండి, జస్ట్ పదిహేను రోజులు మాత్రమే వస్తుంది. ఓకేనా? మీకు ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది ఒక చిన్న కామెంట్ అయితే పెట్టండి. నచ్చితే లైక్ ఇవ్వండి ప్లీజ్.